హాయ్ అండి, అందరూ బాగున్నారా? Qatar దేశంలోని వాటర్ పార్క్ యాక్టివిటీస్ మామూలుగా ఉండవండి. పిల్లల ఎక్సైట్మెంట్ అరుపులతో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ చిరుతపులి నుండి ఆ పెద్ద డ్రమ్ము లాంటి వాటర్ పైప్ యాక్టివిటీస్ వరకు బోలెడన్ని ఉన్నాయండి. ఎంత టైం ఉన్నా సరిపోదు. ఇంక చాలు ఇంటికి వెళ్దాం పదండి అంటే పిల్లలైతే అందులో నుండి బయటికి రారండి అసలు. అందులోనూ సమ్మర్లో అయితే ఇంకా హాయిగా ఉంటుంది. ఇంతకీ ఇవన్నీ ఎక్కడున్నాయంటే desert falls water and adventurous park, Qatar దేశంలోని Hilton Salwa beach resorts and విల్లాస్కి ఆనుకొని ఈ డెజర్ట్ ఫాల్స్ వాటర్ పార్క్ ఉంటుందండి. అంటే మనం డైరెక్ట్గా వాటర్ పార్క్ అని రావచ్చు, లేదంటే లేక హోటల్లో మనం స్టే చేసి అప్పుడు వాటర్ పార్క్ కూడా వెళ్ళొచ్చు. మేమైతే హోటల్లో స్టే చేసి అక్కడ వాటర్ పార్క్ అని వెళ్తున్నాం. సో దానికోసమని ముందుగా మనం అక్కడ మన పేర్లు రిజిస్టర్ చేసుకొని ఈ బ్యాండ్స్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇలాంటి గ్రీన్ కలర్ బ్యాండ్స్ అయితే ఇస్తారు. ఇవి చేతికి పెట్టేసుకుంటే మనం వాటర్ పార్క్లోని ఏ రైడ్కైనా వెళ్ళొచ్చు. హోటల్ రూమ్ నుండి వాటర్ పార్క్కి ఇంచుమించు ఒక 10 నిమిషాలు అలా ఉంటుంది. సో అందుకని బండిలో అయితే వెళ్తున్నాం. చాలా ఇంట్రెస్టింగ్ ఉండే ఈ వీడియోను ముందుగా లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ప్లీజ్. మేము ఈ హిల్టన్ బీచ్ రిసార్ట్స్ అండ్ విల్లాస్కి రావటం అయితే మొదటిసారి అండి. అలాగే ఈ వాటర్ పార్క్ కూడా మొదటిసారి. ఇంతకుముందు ఇంకొక వేరే దగ్గర ఉన్న వాటర్ పార్క్ అయితే వెళ్ళాం, ఇక్కడికి రావటం మాత్రం మొదటిసారి. అక్కడికి వెళ్ళే ముందంతా దారంతా ఇలా చిన్న చిన్న కేవ్స్ లాగా ఉన్నాయి. అంటే ఎప్పుడో ఆది మానవుడు ఉండే కేవ్స్ లాగా, కానీ వీటిని లేటెస్ట్ గానే కట్టారు. హోటల్ నుండి వాటర్ పార్క్ వెళ్ళే దారంతా అయితే చాలా బాగుందండి. మేము వెళ్ళేసరికి సాయంత్రం 4 గంటలైంది. డేట్స్ ఖర్జూరాలు అయితే చెట్లకు ఉన్నాయి, అదిగోండి చూడండి. ఎక్కడికక్కడను ఖర్జూరాలు చెట్లు అయితే ఉన్నాయండి. ఇదంతా సీజన్ కాబట్టి ఈ టైంలో అయితే కాయలు కూడా కనిపిస్తున్నాయి. ఆగస్టు సెప్టెంబర్కి వచ్చేసరికి అవైతే పళ్ళుగా మారిపోతాయి. డెజర్ట్ ఫాల్స్ ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారు. లోపల ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది ఇక్కడ బోర్డు పైన పెట్టారు. ముందైతే మరీ అంత ఎక్కువగా కనిపించలేదు, కానీ లోపల వాటర్ పార్క్ వెళ్ళేసరికి మాత్రం బోల్డ్ అంతమంది జనాలు ఉన్నారండి. ఇక్కడ వాటర్ పార్క్ యాక్టివిటీస్ చేయడానికంటూ మామూలు డ్రెస్సులతో వెళ్ళకూడదు కదండి. సో అందుకని స్విమ్ సూట్లు, కాళ్ళకి వేసుకునే చెప్పులు, ఇలా చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్న షాప్లో అమ్ముతున్నారు. ఇందాక చేతికి రిస్ట్ బ్యాండ్ వేసుకునే ప్లేస్లో కూడాను స్విమ్ వేర్ అంతా అమ్ముతున్నారు. పైన రూఫ్ అంతా ఎక్కడికక్కడ ఇలా ఉందండి. మొత్తం వాటర్ పార్క్ అంతా చల్లగా ఏసీలో ఉంది. వాటర్ పార్క్ లోపలైతే యాక్టివిటీస్ చేసినప్పుడు ఫొటోస్ తీయించుకుంటే అవి ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవాలి.
ఈ వాటర్ పార్క్లో మొత్తం 19 రకాల water rides అయితే ఉన్నాయి. మేముంటున్న ప్లేస్ నుండి ఇక్కడికి రావడానికి ఇంచుమించుగా గంటన్నర పైనే టైం పడుతుంది. Qatar రాజధాని doha నుండి అయితే గంటకు పైగా ప్రయాణం. ఈ వాటర్ పార్క్లోని రైడ్స్ అన్ని ఎలా ఉంటాయని ఎక్సైటెడ్గా వెళ్తున్నాం. ఎక్కడికక్కడ లైఫ్ గార్డ్స్ అయితే యూనిఫామ్స్తో రెడీగా ఉన్నారండి. ఇక్కడ ఒక పెద్ద ఎక్వేరియం పెట్టారు చూడండి. ఇందులో అయితే చేపలు ఏవో ఉన్నాయి. మామూలుగా అయితే ఉదయం 10 గంటల నుండి water park అయితే ఓపెన్లో ఉంటుంది. కానీ బాగా ఎండగా ఉంది కదా అని మేము కాస్త లేట్గా వచ్చాం. ఎక్కడికక్కడ ఇలా water పడుతున్నట్లుగా పెట్టారు, చాలా బాగుంది. అలాగే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఈ క్లాత్ పైన thank you for visiting us అని ఉంది. ఇక్కడ అరబిక్ లోను ఇంగ్లీష్ లోను అయితే రాసి ఉంటాయండి. డెజర్ట్ ఫాల్స్ అని ఇక్కడైతే రాసుంది. ఇక్కడ ఈ water park రావడానికంటూ డే పాస్ కూడా తీసుకోవచ్చండి. జనాలను అయితే అట్రాక్ట్ చేయడానికి అన్నట్లుగా కొన్నిసార్లు అయితే ఆఫర్ కూడా పెడుతుంటారు. ఇక్కడ లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఈ సెక్యూరిటీ అయితే మన చేతికున్న రిస్ట్ బ్యాండ్ని అక్కడ చూపించమన్నారు. సో అది అక్కడ పెట్టగానే గేట్ అయితే ఓపెన్ అయింది. ఇంకా లోపలికి వెళ్ళాం. లోపలికి వచ్చేసరికి మొత్తం అంతా బ్రౌన్ కలర్లోని థీమ్ అంతా కొత్తగా ఉందండి. అంటే ఎప్పుడు షాపింగ్ మాల్స్కి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా దగదగ మెరిసిపోతుంది కదా, ఇక్కడ ఎంత ఇంకా డిఫరెంట్గా ఉంది. ఇంకా డైరెక్ట్గా వాటర్ పార్క్కి వెళ్ళిపోదాం, ఇంకా అన్ని చూద్దాం అన్నట్లుగా వెళ్ళిపోయాం. లోపలికి వచ్చేసరికి అయితే పిల్లలతోని చాలా హడావిడిగా ఉంది. పిల్లలైతే ఇక్కడ చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి అసలు యాక్టివిటీస్ అన్నీను. అంటే ధైర్యం ఉంటే పెద్దవాళ్ళు కూడాను రైడ్స్ అవి ఎక్కుతుంటారు. ఎక్కడికక్కడ ఈ వాటర్ పార్క్లోనైతే వీళ్ళైతే ఉన్నారండి. ఆ రైడ్స్ చేస్తున్నప్పుడు ఏవైనా జరిగినా వెంటనే రక్షించడానికి అన్నట్లుగా వీళ్ళు చాలా రెడీగా అక్కడ నిలబడి చూస్తున్నారు. రిలాక్స్ అవడానికి అన్నట్లుగా ఈ కుర్చీలు అయితే ఉన్నాయి. వీటికి ఒక చిన్న స్పెషాలిటీ అయితే ఉందండి. ఏదైనా రైడ్ ఎక్కబోయే ముందైతే ఇక్కడ షూ డ్రాప్ అని ఇక్కడ షూ స్టాండ్ లాంటిది ఉంది. అందులో షూస్ పెట్టేసి మనం రైడ్కి వెళ్ళొచ్చు. ఇదేమో కింగ్ కోబ్రా రైడ్. ఎంత పెద్దది ఉంది చూడండి. ఎక్కడో మొదలయ్యి అలా మళ్ళీ చుట్టూ అన్నీ తిరుక్కొని ఇదిగోండి మొత్తానికి పడగలా ఉంది కదా, ఇక్కడికి వచ్చేస్తారు. ఇదిగోండి ఆ పెద్ద పడగ అయితే ఇక్కడ ఇలా ఉంది. ఎక్కడో మొదలైన వాళ్ళు వస్తారని చెప్పాను కదండి. చూడండి వాళ్ళు ఇక్కడికి మొత్తానికి ఇక్కడికి వచ్చేసి ఈ పడగలోని అటు ఇటు అయితే అలా వెళ్తుంటారు. ఇంకెక్కడికి వచ్చేసరికి చివరన్నమాట. ఇక్కడికి రావాలంటే ముందుగా ఆ మెట్లెక్కి ఆ ట్యూబ్ పట్టుకుని ఆ మెట్లెక్కి అలాగన్ను లోపలికి వెళ్ళాలండి. అదిగోండి ఎక్కుతున్నారు. ఆ తర్వాత నుండి అక్కడ నుండి జారిపోతే ఇంకా అలాగన్ను ఇదిగోండి మొత్తానికి మళ్ళీ ఇక్కడికి వస్తారు. కానీ ఇందాక అనుకున్నట్లుగా ఇలాంటివి ఎక్కాలంటే మాత్రం కాస్త ధైర్యం ఉండాలండి, లేదంటే ఇంకా కష్టమే. కానీ నిజంగా ధైర్యంగా ఉండేవాళ్ళు అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వస్తే. ఒక్కో రైడు పక్క పక్కనే కాకుండా కాస్త దూరంగానే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో కానీ క్యూ లైన్లో కానీ ఏ విషయానికైనా దూరంగా ఉంటేనే మంచిది కదా. మన ఇండియాలో కూడా water parks ఉన్నాయి కదండి. ఇండియాలో అయితే ఇంకెప్పటి వరకు అయితే వెళ్ళలేదు. మీరు ఇప్పటి వరకు water parks ఏమైనా వెళ్ళారండి? ఇంతకీ మీరు water rides ఏమైనా చేయగలరా? నేనైతే మాత్రం ఒకే ఒక water రైడ్ ఎక్కానండి. ఇంకా అదే మొదటిది, అదే చివరిది అన్నట్లుగా అయిపోయింది. ఇక్కడ ఈ స్విమ్మింగ్ సెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇదిగోండి పెద్ద డ్రమ్లా ఉంది.
మొత్తం పిల్లలందరూ అయితే ఎక్కువగా ఉన్నారు. ఇవైతే ఓరెక్స్ అనే జంతువుల బొమ్మలండి. Qatar దేశం తాలూకా జాతీయ జంతువు ఓరెక్స్. ఈ పెద్ద డ్రమ్ములా ఉంది కదండి, ఇందులో నుంచి ఇప్పుడు water పడతాయి చూడండి. ఈ మొత్తం water park ఇది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాంటిదండి. Water అయితే ఫిల్ అవుతుంది. తర్వాత కొంత టైం అయ్యేసరికి మొత్తం నీళ్ళన్నీ కింద పడిపోతున్నాయి. అవి పడే ముందు చిన్న గంట శబ్దంలా వస్తుంది. ఆ సౌండ్ తర్వాత అవి వచ్చి మొత్తం పడిపోతున్నాయి నీళ్ళన్నీ. అమ్మో రైడ్స్ అంత ఎత్తులో మేము ఎక్కలేము, మాకు చాలా భయం అనుకునే వాళ్ళకి సింపుల్ గా ఉండేది ఇక్కడ ఇంకొకటి ఉందండి యాక్టివిటీ. అదేం లేదు, జస్ట్ అలా అందులోకి వెళ్ళి నిలబడటమే. ఇక్కడైతే వేవ్స్ లాగా వస్తుంటాయండి. ఇక్కడ కూడా బాగా జనాలు ఉన్నారు. ఇక్కడ చేసేది ఏముండదు, జస్ట్ అలా నిలబడితే నీళ్ళు అలా వస్తుంటాయి కాబట్టి, అంటే రైడ్స్ అవి ఎక్కడానికి భయంగా ఉంటే ఇక్కడికి వచ్చి ఇలాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది కూర్చుంటున్నారు కూడా నీటిలోనైతే, కూర్చుని అలా చూస్తున్నారు మిగతా వాళ్ళని. ఆ నీళ్ళు అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఒక టైమర్ అయితే ఉంది, 10 నిమిషాలకు ఒకసారి వస్తుంటాయి వేవ్స్ అయితే. ఇదిగోండి డెజర్ట్ ఫాల్స్ అని ఇక్కడే ఉందండి. ఇక్కడ ఒక పెద్ద water అయితే పడుతుంది. అక్కడ కిందకి వెళ్ళి నిలబడితే దాని తల మీద నీళ్ళు పడుతున్నాయి. ఇది దాటిన తర్వాత అయితే సర్ఫింగ్ ఏరియా. సర్ఫింగ్ చేయడానికి అయితే ముందు కాస్త ప్రాక్టీస్ ఉంటే బాగుంటుంది. కొత్త వాళ్ళు కూడాను అప్పటికప్పుడు వచ్చి ఎక్కుతున్నారు. ఇక్కడ ఉండే ఇన్స్ట్రక్టర్లు అయితే వాళ్ళకి ఎలా చేయాలనేది నేర్పిస్తున్నారు. అరగంట పైగా క్యూలో నిలబడితే 2 నిమిషాలు సర్ఫింగ్ చేసి వెనక్కి వచ్చేయడమే. ఆ ఇన్స్ట్రక్టర్ మనకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనం మొదలు పెట్టిన తర్వాత 2 నిమిషాలు టైమర్ ఆన్లో ఉంటుంది. ఇంతకు ముందు అలవాటు ఉన్న వాళ్ళైతే నేను బాగానే చేస్తున్నారు, లేదంటే కొత్త వాళ్ళు కాస్త తడబడుతున్నారు. కానీ మొత్తానికైతే ఎంజాయ్ చేస్తున్నారు. దాటిన తర్వాత ఇంకొక పెద్ద రైడ్ అయితే ఉందండి. అందులోని నలుగురు కానీ ఆరుగురు కానీ కూర్చోవచ్చట. గుండ్రంగా ఒక ట్యూబ్ లాగా ఉంటుంది. ఈ సర్ఫింగ్ అయితే అరగంటకి 75 రియాల్స్ అండి, ఖతరీ రియాల్స్. అంటే వేరేగా వచ్చే వాళ్ళకైతే అలాగా, లేదంటే మనం ఆల్రెడీ ప్యాకేజ్లో ఇంక్లూడెడ్ కాబట్టి ఇంకా వేరేగా పే చేయని అవసరం లేదు. ఎక్కడికక్కడ ఇలా చిన్న చిన్న కాలువలు అయితే ఉన్నాయండి. మొత్తం ఇవన్నీ వాటర్ పార్క్లో రైడ్స్ అన్ని ఎలా ఉంటాయనేది ఒక వీడియో అయితే ఉందండి. అంటే హోటల్లో ఉండే టీవీ రూమ్స్లోనైతే ఆ రైడ్ అయితే తాలూకా వీడియో ఉంది, అది కూడా చూపిస్తాను ఇందులోనే చూడండి. అంటే మొత్తం రైడ్స్ అనేవి ఎలా ఉంటాయి అనేది ఒక ఐడియా వస్తుంది. 2-3 అంతస్తుల పైనే కట్టారండి. అంటే స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ పైకి వెళ్ళాలంటే 3 అంతస్తుల పైన ఉన్న మెట్లు ఎక్కాలి. అక్కడ నుంచి ట్యూబుల్లో కూర్చుంటే అలా కిందకి జారిపోతాం. పైన కొందరు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటున్నారు, అలాగే కిందన కూడా కొందరు ఉంటున్నారు. క్యూలో నిలబడి మెట్లన్నీ ఎక్కి ఆ పైనుండి కిందకి వచ్చేసరికి జస్ట్ ఒక్క 2 నిమిషాల్లోనే జారిపోతామండి. కానీ ఇన్ని మెట్లు ఎక్కి ఇవన్నీ చేసేసరికి అయితే మాత్రం కాళ్ళు లాగేస్తుంటాయి. మళ్ళీ ఇక్కడ ఇంకొక రైడ్ వస్తుంది, ఇది చూడండి. అక్కడ 4 రకాల ట్యూబ్స్ అయితే ఉన్నాయి కదండి, వాటి లోపల రౌండ్ గా తిరిగి ఇక్కడికి వచ్చేస్తాం అనమాట.
ఇదిగోండి ఇక్కడ ట్యూబుల్లో ఉంది.
ఆ క్యూలోనే నుండి అలాగా మెట్లెక్కి పైకి వెళ్ళాలి. ఆ తర్వాత అక్కడి నుండి ఇంకా జారిపోతే ఇదిగోండి ఇక్కడ వరకు అలా వచ్చేస్తారు. 4 రకాలైతే 4 డిఫరెంట్ లెవెల్స్ అయితే ఉంటాయి. ఇందులో ఎల్లో కలర్ అయితే కొంచెం సేపు ఉంది, మిగతా కొంచెం డిఫికల్ట్. అంటే కాస్త ఎక్కువ టైం తిరుగుతారు ఆ లోపలంతను. ఇదిగోండి 4 రకాలని ఎల్లో కలర్, రెడ్ కలర్ ఇవన్నీ ఉన్నాయి. ఇందులోపలండే జారుతారు ఇక్కడికి. ఇంకొకటైతే ఇంకొక రకం యాక్టివిటీస్ నుండి అయితే అలా బయటకు వస్తాము, వేరే దారి ఉంది. అక్కడ ఎక్సైట్మెంట్తోని ఎలా అరుస్తారనేది అందుకని నేను కొన్ని దగ్గరలో అయితే మ్యూట్ చేయలేదండి, ఆ ఒరిజినల్ సౌండే మీరు వింటారని. ఎంత ఎత్తుగా ఉన్నాయి చూసారా, వీటిని అన్నింటినీ పిల్లర్స్ మీద కట్టారు. ఇంత పై నుండి అలా చుట్టూ తిరిగి తిరిగి మొత్తానికి ఇక్కడికి వస్తారండి. ఈ బోర్డులు అయితే మాత్రం ఎక్కడికక్కడ పెట్టారు. కిందకు వచ్చిన వాళ్ళు తీసుకొచ్చిన ట్యూబ్స్ నిన్ను రెడీగా పక్కన పెడుతున్నారు. ఇంకొక వైపు రైడ్స్ కి కానీ ఎక్కితే పైనుండి ఎక్కితే ఇదిగోండి మొత్తానికి ఇలాగా ఇందులో నుండి బయటకు వస్తారు. నేనైతే ఇందులోని ఎల్లో కలర్ లో నుండి బయటకు వచ్చాను. ఈ పెద్ద డ్రమ్ములా ఉంది కదండి, ఇందు లోపలనే అలాగ చుట్టూ తిప్పి తిప్పి బయటకు వస్తారట. ఇందాక చెప్పాను కదండి టీవీలోని డిస్ప్లే చేస్తున్నారని, అదొకసారి చూడండి. అయితే వాటర్ పార్క్లోని యాక్టివిటీస్ అయితే ఎవరికి వాళ్ళే చేసుకోవాలండి, అంటే ఎలా చేయాలని చెప్తారు. కానీ ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఆరుగురు వరకు కూడాను చేసే డిఫరెంట్ రైడ్స్ అయితే ఉన్నాయి. ఈ రైడ్స్ అయితే చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుందండి. చూడండి సింగిల్గా అది ఒక మ్యాట్ లాంటి దాని మీద ఉంది, ఇందాక చూసారు కదండి, అది దాంట్లో అయితే ఇలా జారుతున్నారు. కింగ్ కోబ్రా దగ్గర అయితే అఫీషియల్ ఫోటోగ్రాఫర్ కూడా ఉన్నారండి. ఆ రైడ్ నుండి కిందకి వచ్చిన వాళ్ళని అయితే ఫొటోస్ తీస్తున్నారు. ఆ ఫొటోస్ నేమో మళ్ళీ తర్వాత అక్కడ ఇంకొక ప్లేస్ చూపించాను కదండి స్టార్టింగ్ లో, అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవడమే. కింగ్ కోబ్రా రైడ్ అయితే పైనుంచి అలా ఉంది. ఇక్కడ లేజర్ షో కూడాను ఉంటుందండి, ఇది కూడాను. ఈ యాక్టివిటీకి అయితే మళ్ళీ వేరేగాను పే చేయాలి ఇది. కానీ ఇదిగోండి గో కార్టింగ్ అనేది కూడాను ముందుగానే టికెట్స్ మనం బుక్ చేసుకుని ఇక్కడ వాటర్ పార్క్ అయితే రావాలి. ఇక్కడ బర్త్డేస్ కూడాను సెలబ్రేట్ చేసుకోవచ్చు.
ఈ మధ్య పెళ్లికి ముందు బ్యాచులర్ పార్టీస్ ఇస్తున్నారు కదా, అవి కూడా ఇక్కడ జరుపుకోవచ్చు.
ఇదేమో డేర్ జంప్ అని ఇంకొక కొత్త యాక్టివిటీ. కానీ ఈ యాడ్లోని చిన్నపిల్లలు అయితే మాత్రం చూడండి ఎలా భలేగా గెంతేస్తున్నారు. ఇలాంటి యాక్టివిటీ అయితే మిడిల్ ఈస్ట్లోనే ఇది మొదటిదట. ఇలాంటి యాడ్స్ తయారు చేయడానికి అయితే ప్రొఫెషనల్గా ఉండే ఫోటోగ్రాఫర్స్తో తీస్తారు. హోటల్స్ కానీ ఎక్కడైనా నామినేట్ కూడా అవుతుంటాయి కదండి, పోటీలు అనేవి ఉంటాయి కదా. వీళ్ళు కూడాను 8 కేటగిరీల్లో నామినేట్ అయ్యారట. ఓట్ చేయమని ఓట్ ఫర్ అస్ అని ఉంది. ఇక్కడ మొత్తం హిల్టన్ salwa బీచ్ రిసార్ట్స్ అయితే ఎలా ఉంటాయో చూడండి. ఓవరాల్ వ్యూ అయితే ఎలా ఉంటుంది, మొత్తం అంతా గ్రీనరీగా చాలా బాగుంది. నేను ఆల్రెడీ 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి మళ్ళీ ఇంటికి వెళ్ళేంత వరకు అయితే ఇక్కడ అంతను చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. ఇదైతే ఇక్కడ అరబిక్ కాఫీ అండి. ఇక్కడ ఇది బాగా ఫేమస్. ఇది మామూలుగా అయితే అక్కడ కూడా ఉంది, కానీ మేమైతే టేస్ట్ చేయలేదు. హోటల్లోని రెస్టారెంట్ కూడాను చాలా బాగుందండి. అంటే హోటల్ బిల్డింగ్ లోపల ఉన్న రెస్టారెంట్ కి మేము వెళ్ళాం, కానీ బయట కూడాను వేరే రెస్టారెంట్స్ అయితే ఉన్నాయట, వాటికి కూడాను మనం వెళ్ళొచ్చు. వింటర్లో అయితే మాత్రం ఈ ఏరియా అంతా చాలా బాగుంటుందండి. అంటే రోజంతా కూడాను బయట అలా తిరగొచ్చు కదా, బాగుంటుంది. కాకపోతే నీటిలో దిగినప్పుడు మాత్రం మళ్ళీ కాస్త చలిగా అనిపిస్తుంది. ఇక్కడ దగ్గరలోనే బీచ్ కూడా ఉంది. సో బీచ్ దగ్గర మనం అలా కూర్చోవచ్చు, లేదంటే పిల్లలు ఇలాగా ఇసుకతోని గూళ్ళు అయితే కట్టుకోవచ్చు. చిన్నప్పుడు ఇలాగా బీచ్కి వెళ్ళినప్పుడు ఇసుకతో గూళ్ళు కట్టుకోవడం, ఇసుకలో పేర్లు రాసుకోవడం అనేది అదొక ఫన్ యాక్టివిటీ కదా. ఇలాంటి బోట్ రైడింగ్స్ కూడా చేయొచ్చు, స్పీడ్ బోట్స్ ఉన్నాయి. కాకపోతే మేము వెళ్ళినప్పుడు బాగా ఎండగా ఉంది కాబట్టి జనాలు అయితే ఈ యాక్టివిటీస్ వైపు అయితే అసలు రాలేదు. డాల్ఫిన్స్ ని కూడా చూడొచ్చండి, కాకపోతే దానికోసం వేరేగానే వెళ్ళాలి. మేము ఆల్రెడీ ఒమాన్ దేశం మస్కట్ లోని సముద్రంలో డాల్ఫిన్స్ ని చూసాం, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను.
ఆ లైట్
హౌస్ కూడా ఉందండి. నిజానికైతే ఇక్కడ ఇవన్నీ ఉన్నాయని కూడాను తెలీదు. టీవీలోని ఇవంతా చూస్తుంటే ఓహో ఇవన్నీ ఇన్ని రకాల యాక్టివిటీస్ ఇక్కడ ఉన్నాయా అనిపిస్తుంది.
మామూలుగా
మనం ఈ మొత్తం ఏరియా అంతా అలా తిరుగుతూ ఉంటే కొన్నిటిని చూడగలం, కానీ కొన్ని చూడాలంటే మాత్రం ఇలా ఒకసారి టీవీలో ఏమైనా చూస్తే మాత్రం తెలుస్తుంది. అలాగే ఈ రిసార్ట్స్లోనైతే కాస్త దూరంలోనైతే టెన్నిస్ ఆడుకోవచ్చు, బ్యాడ్మింటన్, స్పోర్ట్స్ సెంటర్ అని వేరేగా ఒక సెక్షన్ అయితే ఉందండి. అలాగే స్పా కూడా ఉంది, ఇక్కడ మసాజ్ అది చేయించుకోవచ్చు. మొత్తానికి ఈ salwa రిసార్ట్స్కి వచ్చిన తర్వాత ఏమేం చేయాలనే యాక్టివిటీస్ అన్నీ ఈ యాడ్లో అయితే ఉన్నాయండి. ఇంటర్నేషనల్గా నుండి జనాలు అయితే వస్తుంటారు కదండి, సో వాళ్ళందరి టేస్ట్లకి తగ్గట్లుగా అయితే ఇక్కడ ఫుడ్ అయితే ఉంటుంది. నైట్ వ్యూ ఇది.
సాయంత్రం 4 గంటలకు వెళ్ళామని అన్నాను కదండి. తర్వాత ఇంకా అలాగను 7 వరకు అయితే ఉన్నాం. ఈ లోపల ఎక్కడికక్కడ లైట్లు అన్నీ వేసిన తర్వాత వ్యూ అంతా ఇప్పుడు చూడండి బాగుంది కదా ఇది కూడాను. ఇక్కడ కుర్చీలకైతే చిన్న చిన్న హోల్స్ లా ఉన్నాయండి.
కానీ
అంటే ఇక్కడ వాటర్లోని తడిచిన తర్వాత మళ్ళీ కాసేపు అలా రిలాక్స్ అవుదామని ఇక్కడ కుర్చీలో కూర్చుంటే వేరే మెటీరియల్ ఏదైనా అయితే తడిచిపోతాయి కదండి. అందుకని ఇక్కడ ఐరన్వి చిన్న హోల్స్ ఉండటం వల్ల ఆ వాటర్ అంతా కిందకి కారిపోతుంది.
ఇందాక పెద్ద డ్రమ్ము లాంటి ఉంది కదండి, ఆ రైడ్ నుండి అయితే ఇక్కడికి బయటకు వస్తాం. ఇందులో నుండి ఇది ఎగ్జిట్ అయితే. చాలామంది అయితే రైడ్స్ చేసి వచ్చిన తర్వాత చాలా యాక్టివ్గా హుషారుగా ఉన్నారండి. కానీ ఒక ఆవిడ మాత్రం బాగా చికాగ్గా ఆవిడ కనిపించారు. అంటే ఆవిడకి మొత్తం కళ్ళు తిరిగాయట ఇందులో తిరగటం వల్ల బాగా చుట్టూను. లైఫ్ జాకెట్స్ కూడాను ఇక్కడైతే హ్యాంగ్ చేసి ఉన్నాయండి. ఈ చిరుతపుల దగ్గర అయితే సేఫ్టీ గార్డ్స్ అయితే ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ కొంచెం పిల్లలైతే ఆడుకోవడానికి ఇది బాగుంటుంది. ఎక్కడికక్కడ డెజర్ట్ ఫాల్స్ అని పెట్టి అక్కడ మళ్ళీ అది స్పెసిఫిక్గా ఆ లొకేషన్ పేరు కూడా పెట్టారు. ఇది అడల్ట్ పూల్. ఇండియాలోని water park అయితే ఇంకా వెళ్ళలేదండి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ఎక్కడికి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మొత్తానికైతే water park అంతా అలా చూసుకుంటూ వచ్చేసరికి చివరికి వచ్చామండి. మళ్ళీ ఇక్కడ సీ కేవ్స్ అని ఉంది. అంటే మనం బీచ్ నుండి అటు నుండి వచ్చినప్పుడు లోపలికి ఇలా రావచ్చు, లేదా ఇటు నుండి ఇంకొక దారి నుండి మనం ఎంటర్ అయ్యాం కదండి, అలాగైనా వెళ్ళొచ్చు. ఈ water park వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Hilton beach resorts and villas గురించి ఆల్రెడీ 2 వీడియోలు అప్లోడ్ చేశానని చెప్పాను కదండి. అవి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, తప్పకుండా చూడండి. బోలెడన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.